ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు అపోస్తల కార్యములు 3వ అధ్యాయములో పేతురు ఇంకా అపోస్తులందరూ కలిసి సువార్త పరిచర్యలో పరిశుద్ధాత్మ దేవుని శక్తిని పొందిన వారై ప్రజలతో సువార్త ప్రకటించుచూ ఉన్నారు. ఈ వచనాన్ని 3:12లో చూడవచ్చు. పేతురు దీన్ని చూచి ప్రజలతో ఇట్లనెను, ఇశ్రాయేలీయులారా, మీరు వీని విషయమై ఎందుకు ఆశ్చర్యపడుచున్నారు? అప్పటికి ఆ యొక్క అవిటివాడు స్వస్థత పొందుటను బట్టి ప్రజలందరూ కూడా పేతురు అపోస్తుల చుట్టూ కూడి వచ్చి ఆ వింత కార్యాన్ని చూచుటను బట్టి ఆ మత పెద్దలకు బాధ, కలత, ఆశ్చర్యము కలుగుతుంది. అందువల్ల ప్రజలందరూ ప్రశ్నార్థకంగా పేతురు వైపు చూస్తున్నప్పుడు పేతురు ఏమన్నాడు? మీరు వీని విషయమై ఎందుకు ఆశ్చర్యపడుచూ ఉన్నారు? మా సొంత శక్తి చేతనైనను భక్తి చేతనైనను నడవ వీనికి బలమిచ్చినట్టుగా మీరెందుకు మా తట్టు తేరి చూచున్నారు అని ఆ యొక్క శిష్యులు అపోస్తులు ప్రశ్నించి ఉన్నారు ప్రజలను. When Peter saw it, he answered unto the people, You men of Israel, why marvel ye at this? Or why look ye so earnestly on us, as though by our own power or holiness we had made this man to walk? మా స్వంత శక్తితో ఏమైనా చేసామా, ఎందుకు ఆశ్చర్యపడుతున్నారు అని ఆ ప్రజలను ఉద్దేశించి పేతురు మాట్లాడి ఉన్నాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అని వారి దేవుడు పితరుల పేర్లు ఎత్తుతూ ఉన్నారు. ఎప్పుడైతే పితరుల పేర్లు ఉచ్చరిస్తారో ఇశ్రాయేలీలు, యూదులు వెంటనే అటెన్షన్ పే చేస్తారు. భక్తి భావము కలిగిన వారై భయపడతారు. అనగా మన పితరుల దేవుడు తన సేవకుడైన యేసును మహిమపరిచి ఉన్నాడు. తన సేవకుడు యేసును మహిమపరిచి ఉన్నాడు. దేనిని బట్టి? ఆయన 33.5 సంవత్సరములు జీవించుటకు, 3.5 సంవత్సరాలు అద్భుత ఆశ్చర్య సూచక్రియలను చేస్తూ పరిచర్య ముగించుటకు, ఆఖరుగా తన విలువైన ప్రశస్తమైన రక్తమును కార్చుటకై సిలువను భరించినందుకు, చనిపోయి మృతులలో నుండి మూడో దినమున తిరిగి లేచిన వాడుగా ఉండుటను బట్టి తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువును మహిమపరిచి ఉన్నాడు. మీరైతే ఆయనను సిలువకు అప్పగించారు. పిలాతు ఆయనను విడుదల చేయుటకు నిశ్చయించినప్పుడు మీరు అతని ఎదుట ఆయనను, యేసును నిరాకరించితిరి. నిరాకరించిన ప్రజలు యూదులు, స్వంత వారు, స్వకీయులు. ఈ రోజున చూద్దామండి, ఎంత దేవుని యొక్క భారమైన సేవ పరిచర్యలు సాగిపోతున్నా యేసు క్రీస్తు ప్రభువును అంగీకరించలేదు. ప్రాణం పెట్టిన యేసు ప్రభువును అంగీకరించలేదు. ఆయన మరణమునే గెలిచి మూడో దినమున పునరుత్థానుడై తిరిగి లేచినా కూడా ఆయనను విశ్వసించలేదు, ఆయన దగ్గరకు రాలేదు. ఇది వారి యొక్క మూర్ఖ స్వభావం, వారి యొక్క ఆ నాగరికతకే మిగిలి ఉన్నది. ఈరోజున ఆలోచన చేద్దాం. The God of Abraham, of Isaac and of Jacob, the God of our fathers, hath glorified his son Jesus, whom you delivered up and denied him. మీరైతే ఆయనను తూలనాడి ఉన్నారు. Denied him in the presence of Pilate when he was determined to let him go, to release, but you denied. అపోస్తుల కార్యములు 3:14 చూసినప్పుడు, మీరు పరిశుద్ధుడు, నీతిమంతుడు అయిన యేసుక్రీస్తు ప్రభు నిరాకరించి ఉన్నారు. నరహంతకుడైన మనిషిని మీకు అనుగ్రహించమని అడిగితిరి. ఇది జరిగింది. అది ఎంత వేదనకరమైన ఈ యొక్క నరహత్య. నరహంతకుడుగా ఉన్న బరబ్బను రిలీజ్ చేయమన్నారు, కానీ తన ప్రాణమునే తెగించి బలి ఇచ్చి విమోచించుటకే ముందుకొచ్చిన ప్రభు కొరకై ఎట్టి కార్యం చేశారో మీరు చూడండి. మీరు జీవాధిపతిని చంపితిరి, కానీ దేవుడు ఆయనను మృతుల్లో నుండి లేపెను. అందుకు మేమే సాక్షులం.
హల్లెలూయా. అట్టి ప్రభు ఇక్కడ మన జీవితంలో ఆ ప్రభు సమస్తమైన ప్రవక్తల నోట ముందుగా ప్రచురపరిచిన విషయములను ఇలాగు నెరవేర్చి ఉన్నాడు. హల్లెలూయా. అట్టి దేవునికి మహిమ కలుగును గాక. అట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిద్దాం. హల్లెలూయా.